Hello friends, welcome back to our channel. వారణాసిలోని జ్ఞానవాపి మసీదులో హిందూ ఆలయ ఆనవాళ్లను గుర్తించడానికి భారత పురావస్తు విభాగం ఏఎస్ఐ సర్వే నిర్వహిస్తోంది. గతంలో హిందూ దేవాలయంగా ఉన్న నిర్మాణాన్ని కూల్చి అక్కడ మసీదును నిర్మించారన్న వాదన నేపథ్యంలో ఈ సర్వే జరుగుతోంది. ప్రస్తుతం మసీదులోని సెంట్రల్ డోమ్లో ఇమేజింగ్, మ్యాపింగ్ విధానాలతో ఏఎస్ఐ అధికారులు సర్వే చేస్తున్నారు. అలాగే డోమ్ లోపల ఉన్న ఒక తెహ్ ఖానాను కూడా పరిశీలిస్తున్నారు. కానీ మరో బేస్మెంట్ లోపలికి ఇంకా వెళ్ళలేదు. జ్ఞానవాపి మసీదులో శనివారం కూడా సర్వే కొనసాగింది. మధ్యాహ్నం ముస్లింలు నమాజ్ చేసుకోవడానికి వీలుగా కొద్దిసేపు సర్వేను నిలిపివేశారు. మసీదు నిర్మాణానికి ఎటువంటి హాని కలగకుండా, ముస్లింల ప్రార్థనలకు ఇబ్బంది కలగకుండా సర్వే జరపాలని ఏఎస్ఐని అలహాబాద్ హైకోర్టు ఆదేశించింది. మసీదులో నిర్వహిస్తున్న సర్వేలో ప్రధానంగా మసీదు ప్రాంగణం, ప్రార్థన జరిగే ప్రదేశం, వజూఖానాలను క్షుణ్ణంగా పరిశీలిస్తున్నారు. ఈ సర్వేలో ఇప్పటివరకు ఎలాంటి హిందూ విగ్రహాలు లభించలేదని, కానీ కొన్ని విగ్రహాల శిథిలాలను ఏఎస్ఐ అధికారులు గుర్తించారని హిందూ వర్గం తరపు న్యాయవాదులు వెల్లడించారు. సర్వే పూర్తయ్యే సమయానికి స్పష్టమైన విగ్రహాలను ఖచ్చితంగా గుర్తిస్తారని వారు ధీమా వ్యక్తం చేస్తున్నారు. ముఖ్యంగా శివలింగం ఉందని భావిస్తున్న వజూఖానాలో విగ్రహాలు లభిస్తాయని ఆశిస్తున్నామని న్యాయవాది సుధీర్ త్రిపాఠి వెల్లడించారు. పదిహేడవ శతాబ్దంలో అప్పటికే నిర్మించి ఉన్న దేవాలయాన్ని కూల్చి మసీదు నిర్మించారనడానికి ఖచ్చితమైన ఆధారాలున్నాయని చెప్పారు. ఏఎస్ఐ సర్వేకు అనుమతిస్తూ అలహాబాద్ హైకోర్టు ఇచ్చిన తీర్పుపై స్టే విధించడానికి సుప్రీంకోర్టు నిరాకరించింది. కాగా జ్ఞానవాపి మసీదులో సర్వేకు అనుమతించడం ద్వారా పాత గాయాలను మళ్లీ రేపుతున్నారని ముస్లిం వర్గాలు ఆగ్రహం వ్యక్తం చేస్తున్నాయి. మరో బాబరీ మసీదు వివాదాన్ని రాజేయాలని బీజేపీ, ఆర్ఎస్ఎస్లు కుట్రలు చేస్తున్నాయని ఎంఐఎం నేత అసదుద్దీన్ ఓవైసీ ఆరోపిస్తున్నారు. ఇదిలా ఉంటే హిమాచల్ ప్రదేశ్లోని సిమ్లాలోని సంజౌలిలో ఉన్న అక్రమ మసీదుపై తీవ్ర దుమారం రేగింది. మసీదు అక్రమ నిర్మాణంపై హిందూ సంస్థల ఉద్యమం జరిగింది. ఈ నేపథ్యంలో ముస్లిం మత గురువు నుంచి ఒక ప్రకటన వెలువడింది. పరస్పర ప్రేమను కొనసాగించడానికి మేము అక్రమంగా నిర్మించిన భాగాన్ని తొలగించాలని నిర్ణయించుకున్నాం. అనుమతి వస్తే మనమే తొలగిస్తామన్నారు. హిమాచల్ ప్రదేశ్లో అన్ని మతాలు, వర్గాల ప్రజలు ఎల్లప్పుడూ శాంతి, సౌభ్రాతృత్వంతో జీవిస్తున్నారని ముస్లిం పక్షం తరపున కమిషనర్కు లేఖ రాశారు. అందువల్ల శాంతి, ప్రశాంతత నెలకొనాలని కోరుకుంటున్నాం. కాబట్టి మున్సిపల్ కార్పొరేషన్ అక్రమ నిర్మాణంగా పరిగణించిన భాగాన్ని సీల్ చేయాలి. ఈ వ్యవహారం కోర్టులో నడుస్తోందని కోర్టు నిర్ణయాన్ని గౌరవిస్తామన్నారు. బుధవారం సిమ్లా పోలీసులు సంజౌలిలో ఆందోళనకారులపై లాఠీచార్జ్ చేశారు. అంతేకాదు, నిరసన తెలిపిన వారిపై వాటర్ కెనాన్ కూడా ప్రయోగించారు. దీంతో ఇప్పుడు స్థానిక వ్యాపారులు తీవ్ర ఆగ్రహంతో ఉన్నట్టు తెలుస్తోంది. దీనికి నిరసనగా స్థానిక వ్యాపారులు ఉదయం పది నుంచి మధ్యాహ్నం ఒంటి గంట వరకు తమ దుకాణాలు మూసి ఉంచాలని నిర్ణయించారు. సిమ్లా ట్రేడ్ బోర్డు ఆధ్వర్యంలో నగరంలోని అన్ని దుకాణాలు మూసివేసిపడ్డాయి. దీంతో పాటు సంజౌలి శివారులోని దుకాణాన్ని కూడా మూసివేయాలని నిర్ణయం తీసుకున్నారు. సిమ్లాలో ఏ దుకాణం కూడా తెరవలేదు. మార్కెట్ పూర్తిగా మూతపడింది. ఇది ఫ్రెండ్స్ ఇవాల్టి వీడియో. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.
మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.